పశ్చిమ గోదావరి జిల్లాలో ఎర్ర కాలువకు వరద ఉధృతి కొనసాగుతోంది. దీంతో తాడేపల్లిగూడెంలో వేల ఎకరాల పంట పొలాలు నీటిలో మునిగిపోయాయి. గోపాలపురం నియోజకవర్గంలో వేల ఎకరాల పంట నష్టం జరిగింది. మాధవరం, జగన్నాథపురం, నందమూరు, మారంపల్లి, వీరంపాలెం, అప్పారావుపేట, నవాబుపాలెం, ఆరెళ్ల గ్రామాలు జలమయమయ్యాయి. చాలా గ్రామాలు జలదిగ్బంధంలో ఉన్నాయి. సో పశ్చిమ గోదావరి జిల్లాలో ఎర్ర కాలువకు వరద ఉధృతి కొనసాగుతోంది. ఇక దీంతో తాడేపల్లిగూడెంలో వేల ఎకరాల పంట నీటిలో మునిగిపోయిన దృశ్యాలు మనం 10TV screen పైన కూడా చూడొచ్చు. గోపాలపురం నియోజకవర్గంలో వేల ఎకరాల పంట నష్టం జరిగింది. మాధవరం, జగన్నాథపురం, నందమూరు, మారంపల్లి, వీరంపాలెం, అప్పారావుపేట, నవాబుపాలెం, ఆరెళ్ల గ్రామాలు మొత్తం కూడా జలమయమైన పరిస్థితి ఉంది. చాలా గ్రామాలు కూడా జల దిగ్బంధంలో ఉన్నాయి. మరిన్ని అప్డేట్స్ కూడా తెలుసుకుందాం. మా ప్రతినిధి శ్రీనివాస్ మనకు అందుబాటులో ఉన్నారు. శ్రీనివాస్, జల దిగ్బంధం నుంచి గ్రామాలు ఎప్పటిలోగా కోలుకునే అవకాశం కనిపిస్తోందని అధికారులు అంచనా వేస్తున్నారు.
సంధ్య, ఇంకా ఎర్ర కాలువకు నీటి ఉధృతి కొనసాగుతుంది. కరటం కృష్ణమూర్తి జలాశయం నుంచి కూడా ఇంకా 5,000 క్యూసెక్కుల నీటిని అయితే కూడా అధికారులు ఇంకా దిగువకు విడుదల చేస్తున్నారు. అలాగే రిజర్వాయర్ కూడా దాదాపు 3,000 క్యూసెక్కులు ఇన్ఫ్లో ఉన్నట్టు అధికారులు చెబుతున్నారు. అయితే ప్రస్తుతానికి వర్షం కొంత తెరపించినప్పటికీ కూడా మళ్ళీ ఈ రోజు రేపు కూడా వర్షాలు పడే అవకాశం ఉందని చెప్పి ఆ వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించిన నేపథ్యంలో ఈ సమీప ప్రాంత ప్రజలంతా కూడా ఇప్పటికే పంట పొలాలు నీట మునిగాయి, గ్రామాల్లోకి వరద నీరు వచ్చి చేరింది. ఈ ప్రాంత ప్రజలంతా కూడా ఎప్పుడు ఏం జరుగుతుంది అనేది కొంత ఆందోళన వ్యక్తం చేస్తున్న పరిస్థితులు అయితే కూడా ఉన్నాయి. అయితే ఆ ఎర్రకాలువ జలాశయం నుంచి, ఎర్రకాలువ నుంచి కూడా వస్తున్నటువంటి నీటి ఉధృతి అయితే కూడా మొత్తం తాడేపల్లిగూడెంలోని ఉన్న తాడేపల్లిగూడెం నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి దాదాపు 50,000 ఎకరాల పంట నీట మునిగినట్లు కూడా ప్రాథమిక అంచనా వేస్తారు అధికారులు. ఇదే సందర్భంలో అటు గోపాలపురం నియోజకవర్గంలోని అనేక మండలాలకు సంబంధించి కూడా ఈ ఎర్రకాలువ ఎఫెక్ట్ తో కూడా రైతులంతా కూడా తీవ్ర ఇబ్బందులు పడుతున్న పరిస్థితి కూడా ఉంది. ప్రస్తుతం మనం ఆరెళ్ల గ్రామంలో ఉన్నాము. ఆరెళ్ల గ్రామంలో ఉన్నటువంటి ఈ ప్రాంతంలో చూడొచ్చు మనం విజువల్స్. అంటే దాదాపు ఈ ప్రాంతంలో ఎక్కడా కూడా దాదాపు ఇక్కడే 1500 ఎకరాలు వరి నాట్లు అయితే కూడా ఇప్పటికే పూర్తయ్యాయి. కానీ ఎక్కడా కూడా వరి నాట్లు నాటిన ఆనవాలేదు, అంతా కూడా చెరువులను తలపిస్తున్న పరిస్థితి కూడా ఉంది. అయితే ఈ చెరువులను తలపిస్తున్న పరిస్థితి మనం విజువల్స్ లో చూస్తున్నాము. కానీ ఇక్కడ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితులంతా కూడా స్థానికంగా ఉన్నటువంటి వ్యవసాయ శాఖ అధికారులు కూడా వచ్చి పరిశీలిస్తున్న సందర్భం అయితే కూడా ఉంది. వాళ్ళు కూడా పంట నష్టాన్ని అంచనా వేస్తున్నారు. మొత్తం ఇప్పుడు నీట మునిగినటువంటి పంట పనికొస్తుందా లేదనేది కూడా వ్యవసాయ శాఖ అధికారులు అయితే కూడా అంచనాలు వేస్తున్నారు. వాళ్ళని కూడా మనం విజువల్స్ లో కూడా చూడొచ్చు. అయితే రైతులు, వ్యవసాయ శాఖ అధికారులు కూడా ఉన్నారు. ఇప్పుడు ఒకసారి వారితో మాట్లాడదాం. ఈ గ్రామానికి సంబంధించిన సర్పంచ్, ఏంటండి పరిస్థితి ఇప్పుడు? ఈ మొత్తం నీట మునిగిన పరిస్థితి కోలుకోవాలంటే ఏంటి పరిస్థితి ఇప్పుడు, ఎలా ఉంది అసలు?
నమస్కారం అండి. మాది ఆరోళ్ళ గ్రామం అండి, తాడేపల్లిగూడెం మండలం అండి సార్. మా గ్రామానికి వచ్చి 1400 నుంచి 1500 ఎకరం సాగు సార్. ఈ 1500 ఎకరం కూడా నీట మునిగిపోయిందండి. అంటే ఇంచుమించుగా ప్రతి రైతు కూడా 10,000 నుంచి 15,000 రూపాయలు పెట్టుబడి పెట్టి నష్టపోయారండి. అంటే దానివల్ల ఈ అట్లీస్ట్ ఇది ఈవేళ రేపు తగ్గుతుంది, వర్షం తగ్గుతుంది, ఆ ఇన్ఫ్లో తగ్గుతుంది అని చెప్పి ఎదురు చూశారు. కానీ అదేమీ జరగలేదండి. ఇది అకస్మాత్తుగా 2 రోజుల క్రితం రాత్రి 10-11 గంటల సమయంలో మా గ్రామానికి దగ్గర ఉన్న ఏటుగట్టు ఉందండి, ఎర్రగాల గట్టు అంటారు, దానికి గండి పడటం వల్ల ఆ ఇన్ఫ్లో అంతా వచ్చి చాలా మేర పడటం పాటు గ్రామంలో కూడా చొరబడిందండి. దానివల్ల ఇబ్బంది పడ్డామండి. స్థానిక ఎమ్మెల్యే గారు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ ఆదేశాల మేరకు యంత్రాంగం అంతా ఇమీడియట్గా స్పీడ్గా స్పందించి మొత్తం యంత్రాంగం అంతా గ్రామంలోకి వచ్చారండి. వచ్చి మమ్మల్ని కలుసుకున్నారు. మేము కూటమి వారు అందరం కలిసి ప్రజలందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించామండి. రాత్రి తరలించామండి. వాళ్ళకి కావాల్సిన సదుపాయాలన్నీ కల్పిస్తున్నామండి.
అలాగే ఇక్కడ వ్యవసాయ శాఖ అధికారులు కూడా ఉన్నారు. అసలు ఏ మేరకు పంట నష్టం వాటిల్లింది ఏంటనేది కూడా ఒకసారి అడుగుదాం. సార్, ఏంటి పరిస్థితి ఇప్పుడు? నష్టం ఏ విధంగా ఉంది? ఎన్ని ఎకరాలు ఈ మొత్తం ఏరియాకి సంబంధించి ఉంటుంది?
గత వారం రోజులుగా కురుస్తున్న అధిక వర్షాలు, అలాగే మనకి ఎర్రకాలువ నుంచి వచ్చిన వరద వల్ల తాడేపల్లిగూడెం మండలంలో సుమారు 10,700 ఎకరాలు ఇప్పటికీ నీట మునిగే ఉన్నాయి. నిన్న మార్నింగ్ నుంచి పడిన గండి వల్ల మరలా ఇంకొక కొంత ఏరియా నీట మునిగి ఉంది. ప్రస్తుతం మనం ఆరుళ్ల గ్రామంలో ఉన్నాం. చూస్తున్నంత నాట్లు వేసిన పొలాలు సుమారు 1,400 ఎకరాలు ఇంకా నీట మునిగే ఉన్నాయి. ఇంకా ఒక 3 రోజులు అంటే 72 గంటలు నీట మునిగి ఉండే అవకాశం ఉంది. ప్రభుత్వానికి ప్రాథమిక నివేదిక పంపించడం జరిగింది. ఈ వాటర్ లాగాక పరిస్థితి ఏంటన్నది అంచనా వేసి తదుపరి చర్యలు చేపడతామని తెలియజేస్తున్నాం.
అంటే ఇప్పుడు వరి నాట్లు వేశారు, ఇప్పటికే పూర్తయింది, ఇంకా ఈ పనికి రాదని చెప్తున్నారు. మళ్ళీ నారు మళ్ళీ వేసుకునే అవకాశం ఉందా? ఎక్కడ నారు అందుబాటులో ఉందా రైతుల కోసం?
ఇప్పుడు అంటే ప్రభుత్వం నుంచే విత్తనాలు ఇచ్చే ఏర్పాట్లు కూడా జరుగుతూ ఉన్నాయి. జిల్లా అధికారులు రావటం, వారు రైతులతో మాట్లాడడం కూడా జరిగింది. అలానే నారు కూడా చుట్టుపక్కల ఏరియాల నుంచి నారు తెచ్చుకునే ఏర్పాట్లు చూసుకుంటున్నారు. ప్రస్తుతం మన ఉత్తరాది అంటారు, అక్కడి నుంచి ఎకరానికి ఎకరం నారుమడికి 3,000 ఖర్చు పెట్టి నారులు తెచ్చుకుంటున్నారు. అంటే అంతా సరిపోయేంత నారు ఉండకపోవచ్చు. తదుపరి చర్యగా మన విత్తనాలు అందుబాటులో ఉంచే చర్యలు తీసుకుంటా ఉన్నాం. అలాగే జిల్లా అధికారులు కూడా దీనిపై శ్రద్ధ వహిస్తూ ఉన్నారు.
ఎంత పెట్టుబడి పెట్టుంటారు ఎకరానికి? ఇప్పటి వరకు మీరు ఏ విధంగా నష్టపోయారు? ఎంత పెట్టుబడి పెట్టారు?
10 నుంచి 15 వేలు ఉంటుంది సార్. ఒక్కో ఎకరానికి వచ్చి 10 నుంచి 15 వేలు దాకా పెట్టుబడి అవుతుంది సార్. దాని సహాయము మరి గవర్నమెంట్ వారు.
ఇది అంటే మొత్తానికి ఎక్కడ చూసినా రైతులంతా కూడా ఒకటే ఆవేదన చెందుతున్న పరిస్థితి కూడా కనపడుతుంది. ఎవరు ఏమీ చేయలేని పరిస్థితుల్లో ఉన్నారు. ఇంకా నీరు ఉధృతి కొనసాగుతుంది. ఎర్రకాలువకి దాదాపు 5,000 క్యూసెక్కుల నీరైతే కూడా వస్తుంది. మరోవైపు అంటే ఎర్రకాలువతో పాటు తమ్మిలేరు రిజర్వాయర్ కూడా పొంగి పొరలుతుంది. ఈ నేపథ్యంలోనే తమ్మిలేరు రిజర్వాయర్ని వాటర్ వదులుతో కూడా ఏలూరు నగరానికి కూడా ప్రమాదం వాటిల్లే అవకాశం ఉందని చెప్పి అధికారులు గుర్తించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే అటు భీమవరం పట్టణానికి సంబంధించి కూడా యనమదురు డ్రైన్ కూడా పొంగి ఇంకా ప్రవహిస్తున్న సందర్భం అయితే కూడా కనపడుతుంది. మరోవైపు గోస్తా నదికి రాత్రి అర్ధరాత్రి గండిపడి ఆ భీమవరం నియోజకవర్గంలోని అనేక గ్రామాలు ఇప్పటికే పంట పొలాలన్నీ కూడా నీట మునిగిన సందర్భం అయితే కూడా ఉంది. అదే సందర్భంలో పోలవరానికి పెద్ద ఎత్తున నీటి ఉధృతి కొనసాగుతుంది. దాదాపు ఇప్పటికే 32 మీటర్లు దాటిపోయింది. అక్కడ ఉన్నటువంటి లెవెల్ దాదాపు 11 లక్షల క్యూసెక్కుల నీటిని అధికారులు దిగువకి విడుదల చేస్తున్నారు. ఈ సందర్భంలోనే ఏజెన్సీ మండలాలైనటువంటి కుక్కునూరు, వేలేరుపాడు మండలాల్లోని అనేక గ్రామాలు ఇంకా నీట మునిగే అవకాశం ఉందని చెప్పి అధికారులు గుర్తించడం జరిగింది. ముందుగానే వారందరినీ కూడా సురక్షిత ప్రాంతాలకు తరలిస్తున్నారు. జిల్లా కలెక్టర్ వెట్రి సెల్వి నిన్నటి నుంచి కూడా ఆ ఏలేరుపాడు ఆ ప్రాంతంలోనే బస చేయడం జరిగింది. రాత్రంతా కూడా అక్కడే ఉండి బాధితులందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించే సహాయక కార్యక్రమాలు అయితే కూడా చేపట్టడం జరిగింది. మరోవైపు అటు నల్లజర్ల అంటే గోపాలపురం నియోజకవర్గంలో పంట మునిగిన నీట పొలాలకు సంబంధించి కూడా తూర్పుగోదావరి జిల్లా కలెక్టర్ ప్రశాంత్ అయితే కూడా ఎప్పటికప్పుడు పర్యటిస్తూ అధికారులంతా కూడా అప్రమత్తం చేస్తున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా కలెక్టర్ నాగరాణి అయితే కూడా మొత్తం ఎక్కడా కూడా రైతులకు కానీ ప్రజలకు కానీ ఆ ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ జరగకుండా తీసుకోవాల్సిన అన్ని రకాల చర్యలపైన అయితే కూడా ముందస్తు చర్యలు చేపడుతున్నారు. కానీ ఇంకా ఎర్రకాలువ నీటి ఉధృతి కొనసాగుతున్న నేపథ్యంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితులు నీరు ఇంకా తగ్గుముఖం పడితే గానీ అధికారులు ఏమీ చేయలేని పరిస్థితి. ఏ మేరకు నష్టం వాటిల్లుతుంది అంటే ప్రాథమిక అంచనా ప్రకారం దాదాపు ఎర్రకాలువ ఎఫెక్ట్తోనే దాదాపు 50,000 ఎకరాల్లో అంటే వరితో పాటు వివిధ రకాల పంటలన్నీ కూడా నీట మునిగాయని చెప్పి అధికారులు ప్రాథమిక అంచనాకు రావడం జరిగింది. కానీ ఈ నష్టం ఇంకా పెరిగే అవకాశం ఉంటుందని చెప్తున్నారు. కానీ ఇప్పుడు రైతులు వర్షం తగ్గుముఖం పట్టినా మళ్ళీ వాళ్ళు వరి నాట్లేసే అవకాశం ఉండకపోవచ్చు అనేది కూడా రైతులంతా కూడా కొంత ఆవేదన చెందుతున్నారు. ఈ నేపథ్యంలోనే అదే జరిగితే మొత్తం ఈ crop అంతా కూడా హాలిడే ప్రకటించే అవకాశం ఉంది.
Okay
దీంతో రైతులంతా కూడా తీవ్ర ఆవేదన గురవుతున్న పరిస్థితులు అయితే కూడా కనపడుతున్నాయి.
okay
సంధ్య.
right Srinivas.